జగన్మోహన్ రెడ్డి గారు మనం గత వన్ ఇయర్ చూస్తున్నాం, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో నన్ను ఓడించి మీరు తప్పు చేశారని ఈ రోజు అనలేదు. వారు చెప్పిన మాటలకు మోసపోయినారని చెప్తున్నారు తప్ప నన్ను ఓడించారు, మీరు తప్పు చేశారు, పొరపాటు చేశారన్నమాట ఇంతవరకు జగన్ గారు అలా.
అది.
గతంలో చాలా రాజకీయ నాయకుల్లో, పర్టికులర్ చంద్రబాబు గారిలో ఓడించిన మొన్న మహానాడులో కూడా చూస్తున్నాం, అప్పుడు ఓడించి తప్పు చేసినారు, జగన్ గెలిపించి తప్పు చేసినారు, నన్ను ఓడి అనే మాట చాలాసార్లు చెప్తారు. కానీ జగన్ గారి నోటుకుంటే ఇప్పటి వరకు నాకు ఓటేయకుండా మీరు తప్పు చేశారని కాకుండా మీరు వాళ్ళు నమ్మి మోసపోయినారు అంటున్నారు తప్ప అది ఒక వాల్యూ పెరుగుతుంది.
హ్మ్. అది.
అంటే ఆయన మనసు నుంచి వచ్చింది కదా, నటించింది కాదు కదా.
హ్మ్.
కాబట్టి జగన్ గారు ఆ క్యారెక్టర్ అనేది జనానికి బాగా ఆకట్టుకుంటా ఉంది, రియలైజ్ అవుతున్నారు.
అవును.
ఖచ్చితంగా నాకు మొదటి నుంచి కనపడింది ఏంటంటే జగన్ గారిని ఓడించి తప్పు చేసినామా అనేది ఒక ఓడిపోయిన వ్యక్తి పట్ల సానుభూతి రావడం అనేది ఎప్పుడు మనం చూడలేదు.
రైట్.
అది బలమైన పునాదులు ఈరోజు జగన్ గారికి సొసైటీలో ఉందనడానికి ఒక సిగ్నల్.
అది.
కాబట్టి ఓడిపోయిన వ్యక్తి మీద అంత అంత త్వరగా రాకూడదు, కానీ వచ్చింది అంటే ఖచ్చితంగా జగన్ గారికి ఉన్న వాల్యూ అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రధానమైన పని అంతా నేను ఇచ్చిన హామీలు ఏంటి, దానికి ఒక వ్యవస్థను సృష్టించుకున్నాడు. దాదాపు పది లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారనుకుంటే దానిలో ఐదు పాయింట్ ఐదు లక్షల మంది ఈయన సృష్టించిందే, వాలంటీర్లు అంటామా, సచివ తన పరిపాలన కోసం వ్యవస్థను సృష్టించుకొని దాన్ని నడుపుకుంటూ పోయాడు. ఆయన ఎక్కడ నేను చేయలేకపోవడానికి కారణం ఆయనని ఐదేళ్ళలో నేను ఇప్పుడు వినలేదు.
అవును.
ఐదేళ్ళలో ఈ పని చేయలేకపోతున్నందుకు గత చంద్రబాబు కారణం అని ఆయన ఎప్పుడు చెప్పలేదు. తన కారణాలు ఎత్తుకుంటూ పోయినారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చేయకపోవడానికి కారణం గత ప్రభుత్వం అని ఎప్పుడైతే డిఫెన్స్ పాలిటిక్స్ నడిపిందో ఖచ్చితంగా జగన్ గారి ప్రాధాన్యత మరింత పెరిగింది.
హ్మ్. హ్మ్.
పైపెచ్చు అన్ని రివర్స్లో మాట్లాడు, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ క్వైట్ ఆపోజిట్గా ఈరోజు మాట్లాడడం అనేది జగన్ గారి క్రెడిబిలిటీ మరింత మరింత పెంచుతుంది.
హ్మ్.
మాకు రాజీవ్ గాంధీ గారు ఎప్పుడు చెప్తుంటారు కదా, వెయ్యి రూపాయల పైన మేము ఇస్తే ప్రజలకు అందడానికి పది రూపాయలు అందదు, మొత్తం కరప్షన్ అయిపోతుంది అన్నాడు. జగన్ గారు రెండు లక్షల యాభై వేల కోట్లు ఇస్తే రెండు లక్షల యాభై వేలు డైరెక్ట్గా ప్రజలకు వెళ్ళినాయి, నాన్ కరప్షనే కదా ఇంత కరప్ట్ సొసైటీలో.
హ్మ్. అంతే.
ఖచ్చితంగా జగన్ గారి సంక్షేమ పథకాలు బాగా పనిచేసే, ముఖ్యంగా కరోనా సమయంలో ప్రాణాలు కాపాడ్డాయి. కాబట్టి ఇవన్నీ ఈ రోజు కూడా జగన్ గారికి పునాదులుగానే ఉన్నాయని అనిపిస్తుంది. రెండోది జగన్మోహన్ రెడ్డి గారి పైన అపోహలే తప్ప రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అపోహలే అన్ని, ఆ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అప్పులు కావచ్చు, అపోహలు ఎన్ని రోజులు ఉంటాయి?
హ్మ్.
అపోహలు నిజాలు తెలియని తర్వాత పటాపంచలైపోతాయి.
హ్మ్.
The best example ఇప్పుడు అందరూ ఒక చర్చ నడుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేసేసినాడు. స్వప్న గారు, నేను చూస్తే నేను ధైర్యంగా స్టేట్మెంట్ ఇవ్వగలను, ఇప్పటివరకు జరిగిన అప్పుల్లో మెజారిటీ అప్పులు చంద్రబాబు గారు చేసినారు.
హ్మ్.
జగన్ గారు ఎక్కువ అప్పులు చేయడం కాదు, జగన్ గారి కన్నా చంద్ర ఈ హైయెస్ట్ అప్పులు చేసి చంద్రబాబు నాయుడు గారే. లెక్క కూడా ఉంది, మనకు వారసత్వంగా ఒక లక్ష చిల్లర కోట్లు వచ్చినాయి ఏది ఉమ్మడి రాష్ట్రం నుంచి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ చంద్రబాబు గారేగా, ఎందుకంటే నా పదేళ్ళు పరిపాలించాడు కాబట్టి యాభై వేల కోట్లు అయింది అనుకుందాం.
అవునుగా.
ఆయన రెండు లక్షల డెబ్బై ఎనభై వేల కోట్ల దాకా అప్పు చేసినాడు, మూడు లక్షల యాభై వేల కోట్లు అయినాయి అక్కడికి. జగన్ గారు చేసినప్పుడు మూడు లక్షల కోట్లు, అక్కడికే మూడు లక్షలు, ఇప్పుడు ఒక లక్ష కోట్లు చెప్పాడు. అంటే ఇప్పుడు ఈ రోజు లాస్ట్లో తొమ్మిది లక్షల కోట్లు అప్పు ఉన్నాయంటే దాంట్లో ఐదు లక్షల కోట్లు చంద్రబాబు గారు. ఇప్పుడు ఎవరు మెజారిటీ అప్పులు చేసిన ఆయన నీ తర్వాత అప్పులు చేసిన ఆయన గురించి అప్పులు మొత్తం అప్పులు పాలని వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు చెప్తారు ఈ మాట? ఒక రోజు తెలుస్తారు, రెండు రోజులు తెలుస్తారు, మూడు రోజులు చెప్తారు.
అయిపోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆ రోజు అపోహలతో ఇబ్బంది పడ్డాడు. అపోహలు కొన్ని రోజులు పనిచేస్తాయి, దాంట్లో డౌట్ ఏం లేదు. అంటే ఆ అపోహల నుంచి రియలైజ్ అవుతున్నారు కాబట్టి అన్ని అపోహలు అవుతున్నాయి కదా.
అదే.
జగన్ అప్పుల పాలు చేసేసినాడని పెద్ద పెద్ద మేధావులు అనుకునే వాళ్ళు శ్రీలంక అంటే నమ్ముతున్నారు కదా, నమ్మి ప్రచారం చేసేసినారు కదా.
ఉమ్.
అదే మేధావులు మళ్ళీ చంద్రబాబు గారు అంతకన్నా ఎక్కువ ఇస్తానంటే నోరు మెదపకుని ఇంట్లో కూర్చున్నారు, ఇప్పుడు మాట్లాడట్లేదు.
అదే.
కానీ జగన్ గారు ఓటములు ప్రతిదీ అపోహే. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అపోహే, విద్యుత్ ఒప్పందాలు అపోహే. ఈ అపోహలు తీర్పి నాకేమవుతుంది, రెట్టించిన ఉత్సాహంతో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనేది ఆయన సాధించలేకపోయాడు, కానీ వీళ్ళేమన్నా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు అని అంత పరిస్థితి రావడానికి కారణం ఇదే కారణం.
ఉమ్. సో అయితే టూ పాయింట్ కొత్త కొత్త ఉత్సాహాన్ని అయితే తీసుకొస్తుంది అంటారు అయితే.
అబ్సల్యూట్గా రెండు రకాలు, ప్రజల్లో పనిచేస్తూ ఉంది, పార్టీ శ్రేణుల్లో పనిచేస్తుంది. పార్టీ శ్రేణుల్లో మళ్ళీ జగన్ గారితో మేము దగ్గర అవ్వగలిగాం అని వాళ్ళలో కాన్ఫిడెన్స్ వస్తుంది. ప్రజల్లో కూడా జగన్ గారు వస్తే బాగుంటుందనే భావన ఏదైతే రెండు క్లబ్ అవుతున్నాయి. పార్టీ శ్రేణుల్లో కొంత కోపం ఉన్నారు కదా ఎలక్షన్ టైంలో, అది పోయింది. రెండో అంశం, ఈరోజు ఆయన వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు, ఉద్యోగస్తులకు జీతభత్యాలు కానీ.
అంతే.
ఇప్పుడు రెండు డిఏలు అమలయ్యారు, అమలయ్యారు స్వప్న గారు. ఈ రెండు డిఏలు జగన్ ఇచ్చింది, అది ఎవరికి తెలియదు, వీళ్ళు చెప్పరు. మార్చిలో క్యాబినెట్లో ఒక తీర్మానం చేశాడు, ఒక ఒక డిఏ ఇప్పుడు ఇస్తున్నాను, ఇంకొక డిఏ జూన్ నుంచి అమలు అవుతుంది అని క్యాబినెట్ అప్రూవ్ చేసేశారు.
ఉమ్.
ఆటోమేటిక్గా అమలు కూడా అయిపోయింది. ఈ ప్రభుత్వం ఇంతవరకు డిఏ లేదు, ఈ ప్రభుత్వం ఇచ్చిన వన్ డిఏ కూడా జగన్ గారు ఇచ్చిందే. మరి ఆ విషయం ఎవరికి తెలియదు. కాబట్టి భారతీ గారు నేరుగా రాజకీయాలకు రావాల్సిన అవసరం నాకైతే కనపట్లేదు. ఆమె వస్తారని ఆమె పని ఆమె చేసుకుంటారు. కాకపోతే వీళ్ళు పదే పదే వారి క్యారెక్టర్ని వారిని అస ఇబ్బంది పెట్టడం ద్వారా జగన్ గారిని ఇబ్బంది పెట్టారు. నా మీద కోపం అని నేను అనుకోను, భార్య కదా, సొంత ఇంటూ ఇరిటేట్ అవుతారు కదా.
అవును.
నిజానికి భారతి గారు నడుపుతున్నటువంటి institution Venkatappa memorial English medium school ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో నాడు నేడుకు స్ఫూర్తి.
అవును.
కానీ ఎవరికి తెలుసు, చాలా సింపుల్గా అన్నారు వాళ్ళు ఒక రూపాయి పెడతారా ప్రజలు. కానీ అసలు ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంవత్సరానికి పది వెయ్యి మంది ఉచితంగా పేదలకు చదివిస్తున్నారు, ఉచితంగా డ్రెస్సు, ఉచితంగా మెటీరియల్, ఇంగ్లీష్ మీడియం, ఇవన్నీ కదా నాడు నేడు అంటే. ఒక తన భార్య ఒక మహిళ, వెంకటప్ప వెంకటప్ప అనైనా రాజశేఖర రెడ్డి గారి గురువు, బీసీ, వాళ్ళు అక్కడ చదువుకున్నాడు స్కూల్, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యం.
అవును.
రాజశేఖర రెడ్డి గారికి ఒక రకంగా పేదల పట్ల స్థాపకున్నాడు ఆయనే కారణం. తన తండ్రి పేరు పెట్టుకోని వెంకటప్ప పేరు పెట్టాడు. పెట్టుకోవచ్చు కదా, రాజారెడ్డి గారి మెమోరియల్ స్కూల్ అంటే ఎవరు వద్దంటారు, ఆయన వెంకటప్ప గారు అడుగుతారా? ఆయన ఎవరో కూడా ఎవరు తెలియదు. వెంకటప్ప మెమోరియల్ దాన్ని కోడలికి ఇచ్చాడు.
ఉమ్.
వీళ్ళు రాజకీయ నాయకులు ఏం బాగా చేస్తారు చేయరని కోడలికి ఇచ్చాడు. ఆమె అంత అద్భుతంగా నడుపుతూ ఒక స్కూల్ చాలు, ఆమె ఎంత సేవ చేస్తున్నారు.